ఇచ్చిండు కానీ వాళ్ళకు ప్రశాంతత కానీ ఆనందం ఇవ్వగలిగిండా దోపిడీ సొమ్ము ఇవాళ కుటుంబంలో చిచ్చు పెట్టింది ఇవాళ వాళ్ళు కొట్లాడుకొని ఉరుము ఉరిమి మంగళ మీద పడ్డట్టు వాళ్ళు వాళ్ళు పొడుచుకునే తెలిసిపెట్టి మన పేర్లు తీసుకుంటుర్రు మేమేదో ఆ లెన్ ఉన్నాం మేమేదో ఈ లెంకాలు ఉన్నామని నేను ఒక మాట చెప్పదలుచుకుని ఎక్కువ చెప్పదలుచుకోలే కానీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లోనే ఆ కాల నాగును మీరు కట్టెతో కొట్టి చంపరు ఇప్పుడు ఆ సచిన పామును చంపాల్సిన అవసరం నాకుందా బిఆర్ఎస్ అనే పామును ఇది కాలకూట విషమున్నది ఇది ప్రజలను దోసుకుని అనకుండానే నాలుగు కోట్ల ప్రజలు డిసెంబర్ ఏడు మూడు తారీఖు నాడు బండ రాయితోని మోది ఆ కాలకూట విషమున్న కాలనాదును ఆయలనే తెలంగాణ ప్రజలు బొంద పెట్టిరు మాడ వలగొట్టిరు ఇక సచ్చిన పావునియాలో నేను చంపాల్సిన అవసరం ఉన్నాదే మీ పంపకాలలో పంచాయతీ వస్తే కుటుంబ పెద్ద దగ్గర కూర్చోండి తెగకపోతే కుల పెద్ద దగ్గరకు పోండి అక్కడ కూడా తెగకపోతే మంత్రగాని దగ్గర పోండి ఎందుకంటే ఏ పంచాయతీ తెగకపోతే మంత్రగాని దగ్గర పోయి కూర్చుంటారు పోయే ఉన్నాను మంత్రిగాన్ని చూసుకొని పంచాయతీ తెచ్చుకోండి అంతే తప్ప మమ్మల్ని లాగకండి మీ కుటుంబ పంచాయతీల మాకు రేషన్ కార్డు ఇచ్చే పని ఉంది